ప్లెయిన్ చెక్కాక డిజైన్ వచ్చాక మ్యాట్ ఫినిష్ కొడతాం, లుక్ వేరే వస్తుంది.
చూడండి, ఈ రాళ్ళు మనం సృష్టించలేదు, రాళ్ళని చెక్కగలిగేది మనం. చెక్కి ఓ రూపం తీసుకొచ్చేది శిల్పి. మరి శిల్పిని ఎవరు చెక్కారు
సోమవారం.
కదా? మూర్ఖుడు తెలియక ఈ గొర్రెగాళ్ళు, గొర్రె అంటేనే బొర్రలైంది. నీవు బొమ్మలను చేసివి, ఆ బొమ్మలు అవి నోరుండి మాట్లాడలేవు, చెవులుండి వినలేవు, కళ్ళుండి కనలేవు అంటాడు వీడు. ఇలా చెప్పి వాడేమో గుణదల్లో మేరీ పాపనే, రాజమండ్రి దగ్గర మేరీ పాపనే, రామనాథపురం అని ఎక్కడ రామేశ్వరం దగ్గర 78 అడుగులు మేరీ పాపను కడుతున్నాడు.
తమిళనాడు. అవును అవును అవును.
మేరీ మాత కాదు, మనకు మాత ఎందుకో రోత కదా. ఎవడికి మాతో మనకేంటి సంబంధం, ఎవరితో ఎవరిని కానదో మనకేం సంబంధం, మనకు మాత ఎందుకు అవుతుంది రోత. సో కాబట్టి వాడు అక్కడ 78 అడుగులు పెట్టి కడుతున్నాడు. ప్రపంచంలో అతిపెద్ద విగ్రహం లియోనార్డో ఎక్కడో అదేదో ప్లేస్ ఉందన్న సార్, అక్కడ హలో
సార్ శ్రీధర్
శ్రీధర్,
శ్రీధర్.
ఫోన్లు వస్తే తప్పు కాదు, ఎక్కడొస్తే అక్కడ మాట్లాడడం అంటే ఎక్కడొచ్చి వస్తే అక్కడ పోయడం అన్నమాట, తప్పు కదా. ఇప్పుడు 78 అడుగులు కడుతున్నాడు అక్కడ. ప్రపంచంలో అతిపెద్ద విగ్రహం అదేది జర్మనీలోనూ ఎక్కడో ఉంది. మనం కట్టేటువంటి దేవాలయాలు ఎంతోమందిని బతికించడానికి. మన ధర్మం లివ్ అండ్ let live అంటుంది. సర్వే జన, ఇది మన ధర్మం చెప్తుంది. ఇప్పుడు శిల్పకారులు బతుకుతున్నారు లేదా? గుడి కట్టిన తర్వాత మంగళ వాళ్ళు, చాకలి వాళ్ళు, కమ్మరి వాళ్ళు, అన్ని రకాల వృత్తుల వాళ్ళని బతికించేదే దేవాలయం. దేవాలయం బతుకునిస్తుంది, బతకనిస్తుంది. చివరి గవర్నమెంట్ కూడా బతికేది దేవాలయాల మీదే, తెలుసా? ఇప్పుడు హాజ్ యాత్ర ఎండి ఫరూక్ రాష్ట్ర మైనార్టీ న్యాయశాఖ మంత్రి నిన్న మొన్న సమావేశం పెట్టారు. రాత్రి ఆ పోస్ట్ ఏదో వస్తే చూశా. వీళ్ళందరికీ ఏర్పాట్లు చేయాలి, మన గన్నవరం ఎయిర్పోర్ట్ నుంచి ఏవో చెప్తున్నారు. మనిషికి 1,00,000 రూపాయలు ఇస్తుంది, దీన్ని ప్రచారం చేయాలి. 1,00,000 రూపాయలు ఎక్కడి నుంచి వస్తున్నాయి? నాకు తెలియక అడుగుతున్నా.
Our money
tax money, tax money వాళ్ళ యాత్రకి ఎందుకు ఇవ్వాలి? కోర్టులు ఏం పీకుతున్నాయి నాకు తెలియక అడుగుతున్నా. కోర్టులు ఏం పీకుతున్నాయి? గవర్నమెంట్ ట్యాక్స్లు ఎందుకు కడుతున్నారు? ఏ గవర్నమెంట్ అయితే ఎవరికి ట్యాక్స్ మనీ దేనికి వెళ్ళాలి? అభివృద్ధికి వెళ్ళాలి.
కాలువలు బాగు చేయడానికి వెళ్ళాలి, రోడ్లు వేయడానికి వెళ్ళాలి. మేము తిరుమల వెళ్తే మేము టికెట్లు కొనుక్కోవాలా? మేము శ్రీశైలం వెళ్తే మేము టికెట్లు కొనుక్కోవాలా? ఆ పండగ వస్తే స్పెషల్ బస్సులు వేస్తారా? 30 రూపాయలు 90 రూపాయలు ఎట్టి ఎవడో మాట్లాడ్డా? ఎవడికి బాధ్యత లేదా? ఎందుకు ఇవ్వాలి? ఎందుకు ఇవ్వాలి? హాజ్ యాత్రకు డబ్బులు ఎందుకు ఇవ్వాలి? జెరూసలం యాత్రకు డబ్బులు ఎందుకు ఇవ్వాలి? చర్చి నుంచి ఎన్ని డబ్బులు వస్తున్నాయి గవర్నమెంట్కి? మసీద్ నుంచి ఎన్ని డబ్బులు వస్తున్నాయి? ఎన్ని చర్చి మసీదు కమిటీల్లో గవర్నమెంట్ నాయకులు ఉన్నారో? మొన్న మధ్య నేను జితేందర్ రెడ్డి సినిమాకి వెళ్తే ఆ సినిమా హాల్లో చెప్పాను, చెప్పు తీసి చేత్తో పట్టుకుని చెప్పాను. ఏమని? అన్ని మతాలు సమానం అంటే సెక్యులరిజం ఉందంటే చెప్పు తీసి కొడతా అని చెప్పాను. నిరూపించండి, 10 లక్షలు ఇస్తాను. నన్ను హోమం చేయడం వచ్చా? ఇప్పటిదాకా చేసావా? చాలా. నేను నిన్న మాట ఇచ్చాను ఇంటర్వ్యూలో, ఏమని? సెక్యులరిజం ఉంది అని నిరూపించదలుచుకుంటే మసీద్లో చర్చిలో హోమం పెట్టండి, నేను స్పాన్సర్ చేస్తాను. వీడే చేస్తాడు. కొట్టండి సాయికి బిగి బిగి. చరిత్రలో మొదటిసారిగా సెక్యులరిజాన్ని నిరూపించడానికి మసీద్లో హోమానికి ఒప్పుకుంటే, ఎవరైనా చర్చిలో హోమానికి ఒప్పుకుంటే ధూమ్ ధామ్గా హోమం చేస్తాం. అంటే ఉందన్నారుగా. తెలుసా రాజుగారు దేవతావస్థలు తెలుసా మీకు? తెలుసా మీకు? తెలుసా? ఓ రాజుగారు బిల్డప్ బాబాయ్, వాడు బిల్డప్ బాబాయ్ అని తెలిసి కొందరు పాస్టర్లు ఆడి దగ్గరికి వచ్చారు. పాస్టర్లు అంటే అంబగ్గాళ్ళని వచ్చి, సార్ మీరు చాలా గొప్పోళ్ళు, మీకు మేము దేవతా వస్త్రాలు నేస్తామన్నారు, మేము దేవతలకు మాత్రం బట్టలు నేస్తామన్నారు అని వాడికి బస్తా పిస్తా తెప్పించి రూమ్లోకి ఎవరు రాకూడదు, ఎప్పుడన్నా మేము పిలిస్తే మీరు రావాలన్నారు అని చెప్పి వీళ్ళు తినేస్తూ పాస్టర్ల వల్ల ఎవరికి లాభం చెప్పండి? పాస్టర్ల వల్ల ఎవరికి లాభం లేదుగా సొసైటీకి కానీ ఏం లేదు. ఆడేంటి పైన కోటు, పైన హ్యాటు, కింద బూటు, జనా దగ్గర లూటు, వాడి లపూటు, వాడికి వీళ్ళు సపోర్టు, అందుకే ఈ రిపోర్టు. అదే ఎవడో ఇప్పుడు వింటున్నాడు, నాన్న ఈ వస్త్రం మొత్తం ఎంత అవుద్ది సార్? 10,000 అవుద్దా?
800 సార్.
800 మొత్తం. మరి సతీష్ ఉన్నాడా, ఆయిల్ అది అమ్ముతుంటాడు.
ఆయిల్ అమ్ముతాడు.
వాయ్ this Calvary Calvary కాలవారిది ఈ ఆయిల్ అమ్ముతాడు కదా మనోడు. ఏమేస్తాడు ఒకసారి దేకండి, కింద పైన బూటు సూటు కోటు హ్యాట్ లేదులే, ఓన్లీ లూటే. అందరూ 10% అయితే మనోడు సాలదంట, 20 ఇవ్వాలంట.
వాడల ఫోటో
అది వెళ్ళేవాళ్ళు అప్పుడు వాడికి ఎందుకు అవుతాడు. కానీ ఇప్పుడు ఇది కదా సాధారణ జీవితం. వాడికి ఆ డ్రెస్ ఎక్కడి నుంచి వచ్చింది? ఈ 10%గా లేవబట్టేనా? అవునా? నా చొక్కా అయినా మనవాడి వస్త్రాలైనా కోట్లు అయితే అవో, లక్షలు అయితే అవో, వేలు కూడా అవో, వందల్లో అయిపోతుంది కదా. ఇలా కదా జీవించాలి. వాడి వలన ఏంటి లాభం? కనీసం ఇతను మేలు కోరతాడు, ఉపవాసం చేస్తాడు. ఆ గర్భగుడిలో చీకటి ఉన్న దీపం పెట్టుకుని ఒక్కేస్తున్నా చలేస్తున్నా మంత్రోచ్చారణ చేస్తారు స్నానం చేసి చలిలో. పాస్టర్కి ఆ నియమాలు ఏం లేవుగా, స్నానంతో పనిలే, ఇంకో దాంతో పనిలే.
దేవతా వస్త్రాలు.
ఈ దేవతా వస్త్రాలు కాబట్టి అయిపోయి వీడు 6 నెలలు దేవతా వస్త్రాలు ఇలా తిప్పుతున్నాడు. అది ఏం లే, టాచ్ గడ్డ పగిలిపోను, ఏమో అదేం లేదుగా. ఆ టైపులో ఇలా రాజా చూసారా వస్త్రం ఎంత మెత్తగా, అక్కడ ఏం లేదు. కానీ ఏం చెప్పాడు తెలుసా ఆడితో? ప్రభువుని అనకూడదు కళ్ళు పోతాయి అన్నట్టుగా ఓన్లీ పరిశుద్ధాత్మలకు మాత్రమే ఈ వస్త్రం కనపడుతుంది అన్నాడు. ఇప్పుడు ఈ రాజుగారు కనబడలేదంటే నీలో పాపం ఉన్నదే అంటాడు. ఈ రాజు ఆల్రెడీ బిల్డప్ బాబాయ్ గాడాడు.
ఎందుకు గోల?
మెత్తగా అవునండి చాలా మెత్తగా ఉందండి అంటే ఉత్తిది అక్కడ ఏం లేదు, ఉత్తది ఉత్త ఇదే దాని ఏమంటారు ఆ చెరక, ఇగో ఇలా అంటున్నాడు ఇలా అంటున్నాడు, ఏం లేదు ఆడ ఉత్తదాన్ని చెప్తున్నాడు.
ఏం లేదు. చిరకాని
అది చూసారా ఎంత మృదుగా ఉన్నది దారము అంటాడు. ఉత్త ఘోరము నో దారము, ఎంత చెప్పినా మనం మారం, అదే మనం చేసే నేరం.
మారు.
సో అందుకే కారం వాడు ఇలా అన్నాడు. 6 నెలలు గడిచిపోయింది, బస్తాలు బస్తాలు పిస్తాలు అయిపోయింది. రాజా రేపే సుముహూర్తము, రేపే మీకు ఈ దేవతావస్త్రములు ధరింపజేసేదము అని. అటులనే మీరు ఏనుగు అంబారిపై రెండు వచ్చేసాడు. ఏనుగు అంబారి మీద వచ్చాడు. వచ్చేసి ఆ దిగుడు, దిగిన తర్వాత ఆ వస్త్రం తీసివేయడి, తీసాడు. తీసితే ఉంది బోగు, ఒంటి మీద నో నో నూలు పోగు, నో పోగు, this ఫెలోజ్ బోగు. ఇప్పుడు రాజా ఆ చెయ్యి ఇట్లాను, కొంచెము వదులు, ఉట్టిది అది ఏం లేదాడా
ఏముండదు.
అసలు ఏం లేదు, చొక్కా లేదు, ఓన్లీ బీఓకేకే, ఏం లేదు అసలు, ఏం లేదు. అది ఎలా ఏది ఒక్క నిమిషం, ఆ గుండెల వద్ద గుండెలు పెట్టేదము, ఏం లే అసలు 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 ఏం లేదు.
రెండు నాలుగు గుండీలు పెడుతున్నావా? ఏం లేనిది ఉన్నట్టు కనికట్టు కొత్త బెత్తల
అలా అలా రెడీ చేసేసి కనికట్టు బొత్త చొక్కా కుట్టు అని అలా అలా అని పెట్టేసి, రాజా ఇప్పుడు మీరు శుద్ధము, మీకు ఈ వస్త్రము సిద్ధము, మనం చూసి వద్దాము అని వీడిని బయటికి తీసుకెళ్ళారు.
చొక్కా కుట్టు.
ఇప్పుడు వీడి పరిస్థితి ఏంటి? సాంప్రదాయని దుప్పిని శుద్ధ పూస. వీడు ఇప్పుడు అంబారి మీద ఎక్కాడు. పాపం రాజుగారు దేవత వస్తుంటే అదేదో గొప్పవే, మఫత్లాల కంటే గొప్పవే, బాంబే డైయింగ్ కంటే గొప్పవే అనుకుని వీళ్ళందరూ జనాలు తండుపు తండాలకు వచ్చారు. వచ్చే తీయడేమో బోగు, వితౌట్ లాగు, జస్ట్ లైక్ రోడ్డు మీద డాగు.
దిగంబ దాగు
వీళ్ళు పాపం ఆడోళ్ళు అందరూ చిచ్చి చిచ్చి చి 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 పొద్దున్నే వీడి దర్శనం ఏంటో, వీళ్ళు ఎలా పాపం ఇలా ఎలా సిగ్గుపడి చాలా చాలా ఇబ్బందికి పడుతున్నారు. పడుతుంటే ఆ పిల్లోడు ఉన్నాడు కదా పాదుగడ్డి లాగా, ఓ పిల్లోడు వాళ్ళ తాత భుజాల మీద కూర్చున్నాడు. చిన్న పిల్లోడు, భవాని మాట్లాడుకో బయట పోండి, భుజం మీద కూర్చుని వాడు చూస్తూ, పిల్లలు కదండి కల్మషం ఉండదుగా, తాత వాడేంటి బట్టలు వేసుకోలేదు దరిద్రుడు అన్నాడు.
పిల్లలు
అంతే.
అయిపోయింది.
ఎప్పుడైతే ఆ పిల్లోడు వాయిస్ అలా గట్టిగా వచ్చిందో మిగిలిన వాళ్ళకి ధైర్యం వచ్చింది.
ధైర్యం
చేతికి అందిందల్లా ఆడి మీద ఇసిరేశారు.
మంచి కొట్టారు.
రాజుగారికి బూజంతా వదిలి లోపలికి వెళ్ళిపోయాడు. విషయం ఏంటంటే అలాగా చాలా అన్యాయాలు మనకు జరుగుతున్నాయి, మనమేమో మాట్లాడట్లేదు. ఆడు బట్టలు వేసుకోకపోయినా చాలా బాగుంది, చాలా బాగుంది అంటే ఎలాగండి? లేదు కదా, మరి బట్టలు లేనప్పుడు మనం చెప్పాలిగా, అవునా? అలాగే ధర్మం ఎక్కడ లోపించిందో అక్కడ మనం మాట్లాడాలి.
మాట్లాడాలి, నిలదీయాలి.
ఆ తిరుమల కావచ్చు, శ్రీశైలం కావచ్చు, ఓ గవర్నమెంట్ కావచ్చు, ఇంకో గవర్నమెంట్ కావచ్చు, మనం మాట్లాడాలి. మనకి ధర్మమే ముఖ్యం. ప్రతిజ్ఞ చేయండి. హిందూగా జన్మించిన నాకు,
హిందువుగా జన్మించిన నాకు,
హిందూగా జీవిస్తున్న నాకు, పార్టీల కంటే, కులాల కంటే, ప్రాంతాల కంటే, భాషల కంటే, స్థితి కంటే ధర్మమే ముఖ్యము, దేశమే ముఖ్యము అని బహిరంగంగా పరమశివుని సాక్షిగా, రుద్రభూమి సాక్షిగా,
హిందువుగా జీవిస్తున్న నాకు, పార్టీల కంటే, కులాల కంటే, ప్రాంతాల కంటే, భాషల కంటే, స్థితి కంటే ధర్మమే ముఖ్యము, దేశమే ముఖ్యము అని బహిరంగంగా పరమశివుని సాక్షిగా, రుద్రభూమి సాక్షిగా,
కృష్ణా నదీ సాక్షిగా, లక్ష్మీనారాయణ సాక్షిగా, భారతమాత సాక్షిగా, జగ్గయ్యపేటలో జనుల మధ్య సగర్వంగా ప్రకటిస్తున్నాను.
కృష్ణానది సాక్షిగా, లక్ష్మీనారాయణ సాక్షిగా, భారతమాత సాక్షిగా, జగ్గయ్యపేటలో జనుల మధ్య సగర్వంగా ప్రకటిస్తున్నాను.
భారత్ మాతకి, భారత్ మాతకి జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
ఇలా దేవాలయ నిర్మాణం చేయడము, అలాగే పురాతన దేవాలయాల పునరుద్ధరణ, కొత్త దేవాలయాలు 1000 కట్టడం కంటే చాలా గొప్ప పని. ఈ గొప్ప పనికి సహకరిస్తున్నటువంటి వాసు గారికి, స్థపతి అయినటువంటి నరసింహరావు గారికి, దీనికి పూనుకుని ఈ కార్యాన్ని శివుని యొక్క కృపని అందరూ పొందాలని తప్పిస్తున్న మా సాయికి ఎప్పుడు పరమేశ్వర అనుగ్రహ ప్రాప్తిరస్తు. భారత్ మాతకి జై. మీ అందరికీ బాయ్. రెడ్డి నడు,
బండి ఎక్కుతారా?
ఏదో ఒకటి చేయండి, ఓపిక లేదు.
బండి రండి, బండి మీద ఎక్కేయండి, అయిపోతుంది.
కారు వస్తుందన్నావుగా, ఓపిక లేదు నాన్న. నీరసంగా ఉంది. రెడ్డినా?